సార్, బిజెపి సర్పంచ్ గారి నుంచి ఇదంతా సార్ మొత్తం అయింది దౌర్జన్యము. వాళ్ళు వద్దంటూ కూడా మమ్మల్ని మీద దాడి చేయాలని కోరుతున్నారు సార్ వాళ్ళు. మాకైతే భయం ఉంది సార్ ఎక్కడికన్నా పోవాలన్నా కూడా, అందుకే ప్రాణభయం కూడా ఉంది సార్. కర్నూలు ఎస్పీ న్యాయం కోరాలని చేరుతున్నాం సార్. ఆదోని డిఎస్పీ కూడా న్యాయం కోరాలని చేరుతున్నాం సార్ మేము.
మనది వచ్చి సంతకుల్లూరు సార్. మా- నా పేరు వచ్చి చిన్న బసవ సార్. ఇప్పుడు మన స్థలంలో వాళ్ళు బీజేపీ నాయకుడు సర్పంచ్ గారు భీమేష్ గారు వాళ్ళు వాళ్ళే గుడి కట్టి వాళ్ళే దౌర్జన్యం చేస్తున్నారు సార్. మా స్థలం మా స్థలం అంది అది ఓ- మే- అది వచ్చి మన స్థలంలో వాళ్ళే కట్టి సార్, వాళ్ళే ద- దౌర్జన్యం చేస్తున్నారు సార్. ఒక చెట్టు అడ్డమైపోయింది సార్. అది చెట్టు నరక తప్ప మళ్ళీ మన ప- పెద్దవాళ్ళు లేరు. పెద్దవాళ్ళు వచ్చిన తర్వాతనే ఆ, కుసుం బట్టి మాట్లాడేది నరకుదామంటే యా నా కొడుకు వస్తారా రాని మేము మాట్లాడదాం ఏమంటే మాకు అధికారం ఉంది మేము చూసుకుంటే అన్నారా ఆ కొడుక అన్నారు సార్. కానీ ఊరుకున్నాం సార్. ఒకేసరికి ఫోన్ చేసి పిలిపించి పది మ- ఇరవై మంది వచ్చారు సార్. వచ్చి ఒకేసరికి తొన్నారు సార్. కానీ మేము పోతే పోన్లే అని మేము ఊరుకున్నాం సార్. తొన్నిన తర్వాత కానీ చెట్టు నరికేశారు సార్. నరికిన తర్వాతనే మళ్ళీ పోయినా సార్. ఇంటికి పోయి మళ్ళీ కట్లు గొడ్డలు తీసుకుని వచ్చినారు సార్. నరకదాము యానా కొడుకు వస్తారని మాకు అధికారం ఉంది అంటే వస్తున్నారు సార్. వాళ్ళ మీద మీద వస్తున్నారు సార్. మాకంతా వాళ్ళ మీద మాకు ప్రాణమంతా ప- చాలా అపాయం ఉంది సార్. ఏ, మళ్ళీ దయచేసి మీరే మాకు హెల్ప్ చేయండి సార్. ఆ, కర్నూలు ఎస్పీ గారు సార్, మీరే నాకు నీకు నమస్కారం పెడతాం సార్. మీరే మాకు హెల్ప్ చేయాలి సార్. ఏమంటే మాకు వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ నుంచి మరి మాకు చాలా భ- భయం భయం ఉంది సార్. మేము ఎక్కడికైనా ఫోన్ వస్తారు సార్. నలభై మంది అరవై మంది వచ్చినా సార్. ఉండేది మేము ఆరు మంది ఉన్నాం సార్. నన్ను కొట్టినాడు, మా తమ్ముడు కొట్టినా, మా అమ్మ కొట్టిన సార్. మా అమ్మ ఇంకెవరికి కానీ లేట్ లేక సార్. డాక్టర్ వచ్చి సీరియస్ ఉంది, మళ్ళీ కర్నూలు తీసుకుపోవాలని చెప్పినారు సార్. కానీ సార్ మాకైతే ఆ, డబ్బులు లేవు సార్. కానీ మీరే కొంచెం ఏమైనా హెల్ప్ చేయండి సార్. సార్ సార్ అయినా కానీ మేము ఒక అనుకున్నాం సార్, ఓ పో- గొడవ వద్దని. బిజెపి సర్పంచ్ గారు భీమేష్ గారు, మంగన్న గారు, మహే పదుపు లక్ష్మి మహేష్ గారు, ఈరన్న, మంగన్న, నాగభూష గారు, ఏ, మంజు గారు మొత్తం వచ్చి మన మీద దౌర్జన్యం చేసి మా మా తమ్ముడే బిడ్డ వచ్చినట్లు కొట్టినా సార్. మా అమ్మకి వద్దు సార్, నీ కాలు ముత్తాను, కాలు మీద వద్దప్ప గొడవ వద్దాను. మా అమ్మను లాక్కునిపోతే మా అమ్మని తొలిచారు సార్. ఆ, దెబ్బలు కొట్టకపోతాను సార్. మా అమ్మను ఆడాలని తొలిచారు సార్. అట్లా మళ్ళీ ఇక ఆమె అయితే సీరియస్ ఉంది సార్. మళ్ళీ ఇప్పుడు ఎట్లా చేయాలి సార్?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును.
ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.